జై తెలంగాణ, జై తెలంగాణ. గౌరవనీయులు మన మండల పార్టీ అధ్యక్షులు కాముని శ్రీనివాస్ గారికి, జడ్పీ చైర్మన్ రోజక్క గారికి, గౌరవనీయులు రాధాకృష్ణ శర్మ గారికి, మన ఎంపీపీ మాణిక్రెడ్డి అన్న గారికి, కోఆపరేటివ్ చైర్మన్లు కాముని శ్రీనివాస్ గారు, సదానందం గారు, కనకరాజు గారు, పాపయ్య గారు, మా ఇట్టబోయిన శ్రీనివాస్ గారు, రమేష్ గారు, కొండం రవి గారు, జంగిటి శ్రీనివాస్ గారు, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు, సుంచు రమేష్ గారు, భూమిరెడ్డి అన్న గారు, రామచంద్రం గారు, శ్రీహరి యాదవ్ గారు, ఉమేష్ గారు, మా అబ్బిరెడ్డి బాపు గారికి, ఇంకా వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, చిన్న కోడూరు నలుమూలల నుంచి తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీ అందరి ఆశీస్సులతో కాబోయే మన ఎంపీ గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారికి అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. దయచేసి ఒక్క విషయం బాగా వినాలి. ఇప్పుడు జరుగుతున్న election మీ అందరి దయ. నేను పోయినసారి వాన గాలి దుమారం వస్తే నా హెలికాప్టర్ లేవకపోతే నేను మీటింగ్కు కూడా రాలే. నేను మీటింగ్కు రాకపోయినా, మిమ్మల్ని నేను కలవకపోయినా ఎంతో ప్రేమతో నన్ను మీరు ఆశీర్వదించి నన్ను గెలిపించినందుకు మరొకసారి నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు నేను రాలేకపోయినా అని తెల్లారి నా భార్యను తోలినా, మీ అందరినీ కలిసి దండం పెట్టి కలిసి రమ్మని తోలిచ్చిన. అయినా మీరెంతో ప్రేమగా ఆదరించారు. నా జన్మల మిమ్మల్ని మర్చిపోను, నా జీవితాంతం మీకు సేవ చేస్తా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. అయితే ఈ election కొద్దిగా జాగ్రత్తగా వినండి, ఎక్కువ టైం మాట్లాడ, 20 నిమిషాలే మాట్లాడతా. ఈ election ఏదో ఓట్ల కోసం జరిగే యుద్ధం కాదు, ఈ ఎన్నిక సీట్ల కోసం జరిగే యుద్ధం కాదు, ఈ ఎన్నిక అధికారం కోసం జరిగే యుద్ధం కాదు, ఈ ఎన్నిక తెలంగాణ భవిష్యత్తు కోసం జరిగే యుద్ధం. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నిక కనుక బాగా ఆలోచించి మనం ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా వెంకట్రామరెడ్డి గారు మీకు చాలా మందికి ఇక్కడ ఎన్నిక కనుక బాగా
medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.